ఒకరోజు సాధు సుందర్ సింగ్ హిమాలయ ప్రాంతాల్లో ఒక బౌద్ధ సన్యాసితో కలిసి నడుస్తూ ప్రయాణం చేస్తూ ఉన్నాడు. సాయంకాల సమయం, చలి విపరీతంగా ఉంది. శీతల వాయువులు బలంగా వీస్తూ ఉన్నాయి. బౌద్ధ సన్యాసి ఇలా అన్నాడు సాధు సుందర్ సింగ్తో, మనం త్వరితంగా ఆశ్రయస్థానానికి వెళ్ళకపోతే మనం ఈలోపే చలికి మంచుకు గడ్డకట్టి మనం చనిపోతాం, మనం త్వరితంగా వెళ్ళిపోదాం అని అన్నాడు. వీరిద్దరూ కలిసి నడుస్తూ ఉన్నప్పుడు, సన్నని మార్గంలో వీరు నడుస్తూ ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఒక గట్టి కేక వారికి వినిపించింది. ఏంటా అని బౌద్ధ సన్యాసి చూసినప్పుడు వారికి ఒక వ్యక్తి ఐదు అడుగుల లోతు జారి పడిపోయినట్లుగా కనిపించింది. అయితే బౌద్ధ సన్యాసి ఇలా అన్నాడు, ఎవరి కర్మ వారిది, మనం ఈ వ్యక్తిని పట్టించుకోవద్దు, దేవుడు అతనికి శిక్ష విధించాడు అని మనం వెళ్ళిపోదాం రా అన్నప్పుడు సాధు సుందర్ సింగ్ ఈ రీతిగా అన్నాడు, నేను రాలేను, ఆ వ్యక్తిని విడిచి నేను రాలేను అన్నప్పుడు బౌద్ధ సన్యాసి ముందుగా వెళ్ళిపోయాడు. అయితే ఈ సుందర్ సింగ్ ఆ వ్యక్తిని, ఆ కాలు విరిగిపోయింది అతనికి, ఆ వ్యక్తిని తీసుకుని ఆయన భుజం పైన వేసుకుని మెల్లమెల్లగా నడుస్తూ ఉన్నాడు. ఆ బరువుకు అతను చాలా భారంగా అడుగులు వేస్తూ అలసటతో నడుస్తూ ఉన్నాడు. అతనికి అంత చలిలో కూడా చిరు చెమటలు పడుతూ ఉన్నాయి. అయితే ఆ రీతిగా నడుస్తూ నడుస్తూ ఉండగా ఆశ్రయస్థానం కనిపించినప్పుడు అంత దూరంలో దగ్గరగా అతనికి ఆశ్రయస్థానం కనిపించింది. దగ్గరలో చేరుకున్నాను అని అతను సంతోషిస్తూ నడుస్తూ ఉన్నప్పుడు అతని కాలుకు ఏదో తగిలి సుందర్ సింగ్ పడబోయాడు. ఏంటా అని చూచినప్పుడు, ఎవరు ఈ వ్యక్తి అని చూచినప్పుడు అతను బౌద్ధ సన్యాసి. అతను నడుస్తూ ఒంటరిగా నడుస్తూ ఉన్నప్పుడు జారి పడిపోయాడు. జారి పడిపోయినప్పుడు అతని మీద మంచు కురిసి గడ్డకట్టి అతను ఆ చలికి చనిపోతాడు. నిజంగా భారము అని మనం అనుకోకుండా దేవుడు మన మీద పెట్టిన భారాన్ని తోటివారికి సహాయం చేస్తూ, మేలు చేస్తూ, అలయక మనం మేలు చేస్తూ ఉన్న ఎడల విశ్వాస గృహమునకు చేరిన వారికి, తోటి వారికి కూడా మనం మేలు చేస్తూ వచ్చిన యెడల దేవుడు అద్భుతంగా మనల్ని కూడా కాపాడుతాడు. సాధు సుందర్ సింగ్ జీవితంలో చూసినట్లయితే ఆయన చలితో చనిపోవలసి ఉండగా అతను ఇంకొక వ్యక్తికి సహాయం చేసి ఉండగా దేవుడు అద్భుతమైన రీతిలో సాధు సుందర్ సింగ్ను కాపాడాడు కదండి. చాలా రోజులైన తర్వాత ఒక పత్రికా విలేకరి సాధు సుందర్ సింగ్ని ఈ రీతిగా అడిగాడంట, జీవితంలో అతి కష్టమైన పని ఏంటి అని అడిగినప్పుడు సాధు సుందర్ సింగ్ ఈ రీతిగా సమాధానం ఇచ్చాడు. జీవితంలో అతి కష్టమైన పని ఏంటంటే ఏ భారం లేకుండా ఉండటమే అని సమాధానం ఇచ్చాడంట. అయితే దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలనే భారాన్ని మనం మోస్తూ వెళ్ళిన యెడల దేవుడు మనకు తోడుగా ఉండి మనను అద్భుతంగా కాపాడి రక్షిస్తాడు. దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు, అవి సులువైనవి. భారమని అనుకోకుండా మనం దేవుని ఆజ్ఞల మేరకు నడుస్తూ వచ్చిన యెడల దేవుడు అద్భుతంగా మనను రక్షిస్తాడు.